చేసిన మొత్తాన్ని శంకరగిరి మాన్యం పట్టించాలని చెప్పేసి కేంద్రంలో మోడీ ప్రభుత్వం చేస్తా ఉంది. ఎన్ఆర్హెచ్ఎం స్కీమ్ కింద పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి శంకరగిరి మాన్యం పట్టియాలని చెప్పేసి దుర్మార్గమైన యోచనలో భాగంగానే కార్పొరేట్ ఆసుపత్రులకి, ప్రైవేట్ ఆసుపత్రులకి ఇబ్బడి ముబ్బడిగా అప్పులున్నా సరే వాటిని చూసి చూడకుండా అనుమతులు ఇస్తున్నారు. దీనివల్ల మన ఉద్యోగాలకు నష్టం జరుగుతుంది. అటనే సమాజంలో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ కూడా నష్టం జరుగుద్ది. మనం అందించే వైద్యం చాలా విలువైనటువంటిది, చాలా ఉపయోగపడేది. కానీ కార్పొరేట్ ఆసుపత్రుల్లో అందించే వైద్యం అనేటువంటిది అది దారుణంగా మనల్ని హింసించేది. కాకపోతే జ్వరం కలిగి అందరికీ తెలుసు, భారతదేశంలో పరిపాలిస్తున్న ప్రభుత్వం ఎన్ఆర్హెచ్ఎం స్కీమ్కి నిధులు కోత విధించడం జరుగుతూ ఉంది. వైద్య రంగంలో కార్పొరేట్ హాస్పిటల్లో దొరబడతా ఉంటే వాటికి అనుమతులు కూడా ఇస్తూ ఉన్నారు. దీంతో ప్రభుత్వ వైద్యశాలకు వచ్చినటువంటి పేషెంట్ల సంఖ్య కూడా గణనీయంగా తగ్గిపోతుంది. భారతదేశ వ్యాప్తంగా పేషెంట్ల సంఖ్య ప్రభుత్వ ఆసుపత్రి తగ్గినప్పుడు ఆటోమేటిక్గా మన ఉద్యోగాలకు కూడా ప్రమాదం అయ్యే పరిస్థితి కూడా ఉంది. కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కూడా రెగ్యులర్ చేయాలని చెప్పేసి మన సెకండ్ ANM 104, 108 వీళ్ళందరూ పోరాటం చేస్తున్నారు. అయితే రెగ్యులర్ చేయటం దేవుడు ఎరుగు, కానీ ఉన్న ఉద్యోగం పోగొట్టాలని చెప్పేసి ఈ పాలకుల విధానాలు ఉంటా ఉన్నాయి. దీంట్లో ప్రధానంగా కార్పొరేట్ ఆసుపత్రులు ఎక్కడ పెట్టాలి?